సంచలనం. అవును, కల్లూరు పోలీస్ స్టేషన్లో పోలీస్ సిబ్బంది బదిలీలు మండలంలో సంచలనం సృష్టించిన తీవ్ర చర్చనీయాంశంగా మారింది. చిత్తూరు జిల్లా కల్లూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ మినహా ఏఎస్ఐతో పాటు సిబ్బంది అందరినీ మూకుమ్మడిగా బదిలీ చేస్తూ జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఉత్తర్వులు జారీ చేశారు. పుంగనూరు మండలంలో టీడీపీ కార్యకర్త రామకృష్ణ హత్య నేపథ్యంలో పుంగనూరు నియోజకవర్గంలో పోలీసుల పనితీరుపై తీవ్ర విమర్శలు రావడం, అదే సమయంలో జిల్లా పోలీస్ అధికారులపై పలమనేరు ఎమ్మెల్యే నూతన కాల్వ అమర్నాథ్ రెడ్డి విమర్శలు గుప్పించడం జరిగింది. ఈ విషయాలను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకత్వం గుర్తించడం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరా తీయడంతో విషయం మరింత పెరగకుండా జిల్లా పోలీసు ఉన్నతాధికారులు బదిలీలకు శ్రీకారం చుట్టారు. అయితే బదిలీల్లో వైసీపీ వీర విధేయులు బదిలీ కావడం అందరూ ప్రశంసలు కురిపిస్తున్నా, అదే సమయంలో నీతి నిజాయితీగా ఉంటున్న సిబ్బంది కూడా బదిలీ కావడం విమర్శలకు తావిస్తుంది. కల్లూరు పోలీస్ స్టేషన్లో 2 నెలల్లో పదవి విరమణ చేయనున్న ఏఎస్ఐ రాజారెడ్డిని కూడా బదిలీ చేయడం జరిగింది. ఇలాంటి కొన్ని సంఘటనలు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. పోలీస్ స్టేషన్ చరిత్రలో సిబ్బంది అందరినీ ఒకేసారి బదిలీ చేయడం ఇదే తొలిసారి. కొత్త సిబ్బంది విధుల్లో చేరి మండల పరిస్థితులు అర్థం చేసుకోవడం కొద్ది కాలం పడుతుంది. అలా కాకుండా వైసీపీకి అంటకాగిన వారిని బదిలీ చేసి మిగిలిన వారిని బదిలీ చేయకుండా ఉండడం మంచిదని ప్రజలు భావిస్తున్నారు. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పుంగనూరు నియోజకవర్గంలో పోలీసులపై వస్తున్న విమర్శలకు జిల్లా పోలీసు అధికారులు చెక్కు పట్టడం మంచిదని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. త్వరలో కొందరు ఎస్ఐలు బదిలీ కావడం జరుగుతుందని విశ్వసనీయ వర్గాల మోగాట. శాంతి భద్రతల పరిరక్షణకు పోలీసులు కృషి చేయాలని మండల ప్రజలు కోరుతున్నారు.